న్యాయం వర్ధిల్లాలి. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం వర్ధిల్లాలి. ఆత్మగౌరవ సమానత్వ కుల నిర్మూలన ఆత్మగౌరవ సమానత్వ కుల కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ముద్రించినటువంటి నూతన సంవత్సర సంబంధించినటువంటి క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండో తారీఖున ఆత్మగౌరవం సమానత్వ కుల నిర్మూలన లక్ష్యాలతోటి ఏర్పడడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు అనేక సమస్యల మీద దళితులు ఎదుర్కొంటున్నటువంటి వివక్ష రూపాలు కానీ, అట్లాగే అంటరాంతనం, అవమానాలకు వ్యతిరేకంగా ఎక్కడైతే కులాంతర పెళ్లిళ్ళు చేసుకున్న జంటలకు ఉన్నారో వాళ్ళ మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా, హత్యలకు వ్యతిరేకంగా కూడా నిలబడి నిక్కచ్చిగా పోరాటం చేస్తున్న సంఘం కేవీపీఎస్ సంఘం. ఈ సంఘం ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమం అమలు కోసం, అట్లాగే రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తూ, అదే సందర్భంగా మహనీయులైనటువంటి ఈ సమాజానికి స్ఫూర్తినిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు, అట్లాగే మహాత్మా జ్యోతిరావు పూలే, అట్లా తన సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే వాళ్ళ జీవిత చరిత్రల్ని, రామస్వామి పెరియార్ రామస్వామి జీవిత చరిత్రల్ని, నారాయణ గురు, అట్లా Bhagat Singh, Puchalapalli Sundarayya, Nelson Mandela, Martin Luther King, అనేక మంది సంఘ సంస్కర్తల యొక్క చిత్రాలతోటి ఈ క్యాలెండర్ ముద్రించడం జరిగింది. గత ఇరవై ఏళ్ళుగా వారి యొక్క చిత్రాలని, వారి జీవిత విశేషాలని, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని, వాళ్ళ యొక్క జనన మరణాల తేదీల్ని ఈ యొక్క ప్రపంచాన్ని చాటి చెబుతూ ఆ రకంగా క్యాలెండర్ను ముద్రించడం జరిగింది. ఇది ఈ జిల్లాలో అనేక మంది ఈ క్యాలెండర్ ముద్రణ కోసం సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు కేవీపీఎస్ అనేక సందర్భాల్లో ఈ మహనీయుల యొక్క అడుగుజాడల్ని ముందు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. మహనీయుల అడుగుజాడలు అంటే ఈరోజు వాళ్ళకు వాళ్ళు నివాళి అర్పించడం అంటే వాళ్ళు తీసుకున్నటువంటి కర్తవ్యం ఈ సమాజానికి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలకు వ్యతిరేకంగా, అవమానాలకు వ్యతిరేకంగా, అంటరాంతరానికి వ్యతిరేకంగా ఈ సమాజానికి మొత్తం కూడా నిలబడి పోరాటం చేశారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కేవీపీఎస్ ఆ రకంగా పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. అదే సందర్భంగా ఈరోజు ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈ యొక్క అంటరానితనానికి, అవమానాలకు, ఈ వివక్షలకు కూడా ఈరోజు బలాన్ని చేకూరుస్తున్నటువంటి విధానాలు ముందు తీసుకొస్తా ఉంది. దానికి వ్యతిరేకంగా కూడా ఈరోజు మతోన్మాదానికి వ్యతిరేకంగా కూడా కేవీపీఎస్ పోరాటం చేస్తుంది. ఈ సందర్భంగా మహనీయుల యొక్క అడుగుజాడలను ముందు తీసుకుపోయే దానికోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నటువంటి రాజ్యాన్ని ఈరోజు సమసమాజం నిర్మాణం కోసం పోరాటం చేసే దానికోసం ఈ యొక్క క్యాలెండర్ని, అట్లాగే కార్యక్రమాలని, మా ఆందోళన ఉద్యమాలను కూడా ముందు తీసుకుపోతా ఉన్నాం.